మళ్ళీ ఎవరైనా క్షమాపణ అడిగారనుకో, పాపము తొలగించడానికి ఆయన ఈ లోకంకి వచ్చాడు. శాస్త్రులు అంటారు, ఎవరిచ్చారు ఆయనకు అధికారం? పాపములు క్షమించే అధికారం. పాపాలను తొలగించే అధికారం ఎవరికి లేదు. యేసు ప్రభులో ఉన్న అధికారం ఏంటిదంటే పాపములు క్షమించే అధికారం ఆయనకు ఉంది. ప్రపంచంలో ఇది ఎవరికైనా ఉందా? పాపములు క్షమించే అధికారం. పక్షవాయువు గలవాన్ని ఇంటి పైకప్పు విప్పి ఆ ఇంటి పైకప్పు నుండి ఆ మంచంలో యేసుప్రభు ముందు దించినప్పుడు పక్షవాయువు గలవాన్ని చూసి యేసుప్రభు అంటున్నాడు, కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి. అక్కడున్న శాస్త్రులు సణుగుతున్నారు, గునుగుతున్నారు, గుసగుసలాడుతున్నారు. అసలు ఈయన ఎట్లా అన్నాడు? ఈయన ఏ విధంగా అన్నాడు? ఈయన ఏ అధికారంతో అన్నాడు? ఏ అధికారంతో ఇలా మాట్లాడుతున్నాడు ఈయన? ఎవరిచ్చారు ఈయనకు అధికారం? దేవుడికి ఒక్కడికే తప్ప ఈయనకి ఎట్లా అధికారం వచ్చింది? ఏంటిది? పాపములు క్షమించే అధికారం యేసయ్యకు మాత్రమే ఉంది. Praise the lord, హల్లెలూయా. పాపములు మనం ఒకరి పట్ల ఒకరు తప్పిదాలు చేస్తాం. దేవుడు ఏమన్నాడు తెలుసా? యేసు ప్రభు క్షమించినట్లుగా మనము కూడా ఇతరుల పాపాలను ఏం చేయాలి? క్షమించు అన్నాడు. ఆయన పాపములు క్షమించడమే కాదు, పాపము తొలగించినాడు. పాపము తొలగించడానికి ఆయన ఈ లోకంకి వచ్చాడు. పాపము తొలగించే అధికారం, క్షమించే అధికారం ఆయనకు ఉంది. పాపములు క్షమించే అధికారం. ఎవరైనా తప్పిదాలు చేసినప్పుడు, పాపాలు చేసినప్పుడు, మన విషయంలో ఎవరైనా తప్పిదం చేశారనుకో, సారీ బ్రదర్, సారీ సిస్టర్ అన్నారు, మనం ఏం చేయాలి? ఏం చేయాలి? తుక్కు తుక్కు తిట్టి క్షమించాలి, అంతేనా? ఫుల్గా తిట్టి క్షమించాలా? మీ పట్ల ఎవరైనా తప్పిదం చేశారు, వచ్చి అక్క క్షమించు, అన్న క్షమించు అన్నారు అనుకో, ఏం చేయాలి? లేదు లేదు, ఫైన్. ఏంటిది? ఫైన్. క్షమాపణ భీమాపణ ఏమి అంటారా? యేసుప్రభు అదే నేర్పించిందా? యేసుప్రభు ఏం చేసిండు? నేను క్షమించినట్లు మీరును క్షమించుడు అంతే. మళ్ళీ ఎవరైనా క్షమాపణ అడిగారనుకో, మనం క్షమించాలి వాళ్ళని, అంతే. క్షమాపణ అడిగినప్పుడు క్షమించాలి. ఈ లక్షణం ఎవరిది? యేసయ్యది. యేసయ్య లక్షణం ఇది. యేసయ్య క్షమిస్తూ ఉంటే శాస్త్రులు అంటారు, ఎవరిచ్చారు ఆయనకు అధికారం? ఎవరిచ్చారైంది? ఆయననే దేవుడు, ప్రభువు, అధికారం కలిగిన వాడు. He having sovereign authority to forgive our sins. మన పాపాలను క్షమించే అధికారం కలిగినటువంటి దేవుడు ఆయన.
ఆయన మన పాపాలను క్షమించే అధికారం ఆయనకు ఉంది. తప్పిదాలను క్షమించే అధికారం ఆయనకు ఉంది. ఇది ప్రపంచంలో ఎవరికి లేదు, ఎవరికి లేదు. పాపాలను తొలగించే అధికారం ఎవరికి?